ఓం శ్రీ మాత్రే నమః. ఆదాయము 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా సూచిస్తున్నాయి. ఈ vruschika rashi వారు ఈ రాశి చక్రంలో బృహస్పతి మే నుండి 8వ స్థానమునందు సంచరించనున్నాడు. ఈ రాశి చక్రంలో బృహస్పతి మే నుండి 8వ స్థానమునందు సంచరించనున్నాడు. శని 5వ స్థానమునందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి 4వ స్థానమునందు, కేతువు మే నుండి 10వ స్థానమునందు సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా vruschika rashi వారికి 2025వ సంవత్సరం మధ్యస్థ ఫలితాలను సూచించుచున్నందున vruschika rashi జాతకులకు 2025లో ఖర్చులు అధికమగును. ఖర్చులు నియంత్రించుకోవాల్సిన అవసరము. vruschika rashi పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాల యందు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి అని సూచన. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. మానసిక సమస్యలను కొంత అధికమయ్యే సూచనలు కలుగుచున్నవి. ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు అనంటే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలిగినప్పటికీ పని ఒత్తిళ్లు వంటివి కొంత వేధించును. vruschika rashi విద్యార్థులకు ఈ సంవత్సరము అన్ని విధాలుగా కలిసి వచ్చును. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు జాగ్రత్త వహించాలి. vruschika rashi స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడు సూచన. ఆరోగ్య విషయములందు శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని మనసు లోతుల్లోకి తీసుకోకపోవటం మంచిది. రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయము. రైతాంగానికి ఈ సంవత్సరము అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపార అభివృద్ధి జరుగును. సినీ రంగం, మీడియా రంగాల వారికి అనుకూలమైనటువంటి సంవత్సరము. వ్యాపార సంబంధిత నిర్ణయాలు శుభ ఫలితాలను ఇచ్చును. చేయవలసినటువంటి పరిహారాలు అనంటే 2025వ సంవత్సరంలో vruschika rashi వారు మరింత శుభ ఫలితాలు పొందటం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించండి. తాంబూలం, శనగలను ముత్తైదువులకి సమర్పించండి. శనగల ప్రసాదమును ఆలయాల్లో పంచిపెట్టడం మంచిది. ఈ విధంగా మరి vruschika rashi వారి యొక్క సంవత్సర ఫలితాలు తెలియజేస్తున్నాయి.